Welcome to Sai Lalitha Realty, real estate and constructions.
అందరికీ నమస్కారం. ఇది Hakimpet Bank Colony లో ఉన్న brand new 3 BHK duplex independent house. ఇది 133 sq Yds ప్లాట్లో టోటల్ 1950 Sqft built-up ఏరియాతో ఉన్న Ready to Occupy house. ఈ హౌస్ West Facing, అందంగా డిజైన్ చేసిన ఎలివేషన్తో పాటు car parking సౌకర్యం కలదు. ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్దాం. ఇది spacious living area, modern false ceiling, premium vitrified tiles తో అందంగా డిజైన్ చేయబడింది. ఇక్కడ మీకు డైనింగ్ స్పేస్ మరియు పక్కనే అందంగా ప్లాన్ చేసిన మోడ్యులర్ కిచెన్ ఉంటుంది. రోజువారీ అవసరానికి సరిపోయే వెంటిలేషన్ అండ్ స్టోరేజ్ కూడా బాగా ఇచ్చారు. ఇంట్లో టోటల్ 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్. ప్రతి రూమ్కు మంచి స్పేస్, మంచి లైటింగ్ అండ్ వెంటిలేషన్ ఉంటుంది. అన్ని బాత్రూమ్స్ హై క్వాలిటీ ఫిట్టింగ్స్తో, మోడర్న్ డిజైన్స్తో అందంగా నిర్మించబడ్డాయి. ఇది ఇంటర్నల్ స్టేర్ కేస్. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే 2 మాస్టర్ సైజ్ బెడ్రూమ్స్తో పాటు అటాచ్ బాత్రూమ్స్ అండ్ బాల్కనీ వీక్షించవచ్చు. Location highlights. ఈ హౌస్ లొకేషన్ విషయానికి వస్తే 1 కిలోమీటర్ టు రాజీవ్ రహదారి, 8 kilometers to Alwal, 10 kilometers to ICICI Biotechnology Industrial Park, 10 kilometers to Shamshabad ORR exit number 7, 15 kilometers to Jubilee bus stand. Secunderabad సిటీకి connectivity చాలా బాగుంటుంది. ఈ అందమైన 3 BHK duplex independent house కేవలం 1.17 crores. Price slightly negotiable. మీకు ఆసక్తి ఉంటే వెంటనే సంప్రదించండి. రవివర్మ, 9030091356 or 7569594244. Thank you.
For more property videos, please like, share and subscribe to our YouTube channel.